నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల తర్వాత ఇవాళ అందరి దృష్టి కూడా పార్లమెంట్ ఎన్నికల వైపు ఇవాళ దేశవ్యాప్తంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ అట్లాగే ప్రియాంక గాంధీ వారిద్దరి పోటీ పట్ల ప్రధానంగా ఆసక్తి నెలకొంది ప్రజల్లో కూడా. వాళ్ళు ఏ ఏ స్థానాల నుంచి పోటీ చేస్తారనేది కొంత చర్చ. అయితే ఈ సందర్భంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తర్వాత దేశవ్యాప్తంగా కూడా కొంత రాజకీయ సందడి కూడా మొదలైనటువంటి నేపథ్యంలో అభ్యర్థుల ప్రకటనలో కాంగ్రెస్ పార్టీ చాలా బిజీగా మారిందని చెప్పాలి. ఈ క్రమంలోనే తాజాగా జరిగినటువంటి కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం అనంతరం పార్టీ అభ్యర్థుల జాబితాను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నుంచి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మారినటువంటి ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ అట్లాగే అమేథీ స్థానాలపైన కూడా కొంత ఉత్కంఠ నెలకొంది. ఈ స్థానాల్లో రాహుల్ గాంధీ అట్లాగే ప్రియాంక గాంధీలు కూడా పోటీ చేస్తారనే ఊహాగానాలు గతం గతం నుంచి కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే వారు ఈసారి పోటీ చేయడం లేదనే సంకేతాలు ఇవ్వడంతో కొంత కాంగ్రెస్ శ్రేణుల్లో కొంత అయోమయ పరిస్థితి కూడా నెలకొన్నట్టయింది అనేది కూడా వాదన వినిపిస్తోంది. మరోవైపు గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి మంత్రి స్మృతి ఇరానీ చేతిలో కూడా ఓడిపోయారు. దీంతో కాంగ్రెస్ తన అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనేట్ను అమేథీ నుంచి పోటీ దింపాలని కూడా కొంత భావించినప్పటికి కూడా ఆమె కూడా కొంత నిరాకరించడం కూడా కొంత గమనార్హంగా చెప్పుకోవాలి. సో ఇక అమేథీ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్సీ దీపక్ సింగ్ అట్లాగే అసెంబ్లీ కొంత అభ్యర్థిగా విజయ్ ఈయన కూడా కొంత రేస్లో ఉన్నారు. అదే సమయంలో రాయ్బరేలీ నుంచి స్వామి ప్రసాద్ మౌర్యను బరిలో దింపాలనే చర్చ కూడా కొంత కాంగ్రెస్లో సాగుతోంది. సో ఇక వారణాసి నుంచి కూడా పోటీ చేస్తున్నటువంటి ప్రధాని మోదీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ తన అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి పవన్ ఖేరాను కూడా పోటీకి దింపాలని కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆయనతో పాటు యూపీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అజయ్ రాయ్ కూడా కొంత వారణాసి నుంచి కూడా రేసులో ఉన్నారు. అయితే ఈ సీట్లపైన ఇంకా నిర్ణయం తీసుకోలేనట్టుగా కొంత ఏఐసీ నుంచి మనకు వార్తలు వస్తున్నాయి. సో ఇక మరోవైపు వారణాసి, అమేథీ స్థానాలకు బీజేపీ అభ్యర్థులను కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈసారి కూడా కొంత ప్రధాని మోదీ వారణాసి నుంచే పోటీ చేయబోతా ఉన్నారు. సో ఇక అమేథీ నుంచి కేంద్ర మంత్రి స్మృతి ఇరానీకి టికెట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి బీజేపీ. సో ఇక రెండు వేల పంతొమ్మిదిలో స్మృతి ఇరానీ అమేథీ స్థానం నుంచి కూడా రాహుల్ గాంధీని ఓడించారు. సోనియా గాంధీ రాయ్బరేలీ నుంచి కూడా గెలుపొందారు. కానీ ఈసారి సోనియా గాంధీ కూడా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికైనటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ గాంధీ కుటుంబం నుంచి ప్రధానంగా లోక్సభ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండటం మీద ప్రధానంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అసలు ఎందుకు గాంధీ కుటుంబం ఎన్నికలకు దూరంగా ఉంటోంది అంటే ఎక్కడ భయం వీళ్ళకి వెంటాడుతుంది? ఎందుకంటే ఇప్పటికే మోదీకి దీటుగా మరోవైపు మోదీకి సంబంధించినటువంటి అనేక అంశాలు, మోదీ అదాని ఇట్లా అనేక వాళ్ళ లింకుల పట్ల కానీ లేకుంటే నీరవ్ మోడీ ఇట్లా సంబంధించినటువంటి కార్పొరేట్ల మయంగా అయ్యింది అనేది ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి ఆరోపణ. మరోవైపు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర గతంలో దాదాపుగా మూడు వేల పైచీలకు కిలోమీటర్లు నడిచారు. మరోవైపు భారత్ జోడో న్యాయయాత్ర కూడా తాజాగా చేపట్టి దిగ్విజయంగా కొంత ఎనలేని ప్రజల ఆదరణ చొరగొన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ ఈ పోటీకి దూరం అనే వార్త కనుక నిజమైతే ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ శ్రేణుల్లో కొంత అసంతృప్తి, కొంత ఒక రకమైనటువంటి నైరాస్యం క్యాడర్కి వచ్చే అవకాశం ఉంటుంది అనే చర్చ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఒకవేళ పోటీకి దూరం అని వస్తున్నటువంటి వార్తలు అది నిజంగా జరిగేదా లేదంటే ప్రచారానికే పరిమితం అవుతుంది? ఎందుకంటే ఒకవేళ గాంధీ కుటుంబం నుంచి పోటీకి కనుక నిజంగానే దూరం అయితే అది ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఇంపాక్ట్ పడే అవకాశం లేకపోలేదు. మరోవైపు ఇప్పటికే మోడీ అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే ఒక నినాదంతో ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఒకవేళ గాంధీ కుటుంబం కనుక నిజంగానే లోక్సభ ఎన్నికల్లో కొంత దూరంగా ఉంటే, పోటీలో లేకుండా ఉంటే అది ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో రాంగ్ నోటేషన్ ఖచ్చితంగా ప్రజలకు డ్రైవ్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పటికే రాహుల్ గాంధీ అనేక యాత్రల ద్వారా ప్రధానంగా ప్రజల్లో కొంత ఉత్సాహం, మరోవైపు ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను కొంత క్యాష్ చేసుకునే విధంగా, మరోవైపు నిజంగా కూడా ఐసీయూలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ రాహుల్ గాంధీ ఆయన ఒంటి చేతి మీద నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ అధ్యక్షుడిగా ఖర్గే ఉన్నప్పటికీ కూడా కొంత రాహుల్ గాంధీయే కొంత కీలకంగా అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయటం, మరోవైపు ప్రజా పోరాటాల్లో పాల్గొనడం, ఇట్లా అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ తనదైనటువంటి శైలిలో ఇవాళ రాజకీయంగా దూసుకెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే ప్రియాంక గాంధీ కూడా ఒక చరిష్మా పెద్ద ఎత్తున ఉంది. తాజాగా తెలంగాణలో కూడా ప్రియాంక గాంధీ సభలన్నీ కూడా సక్సెస్ అయ్యాయి, పెద్ద ఎత్తున ఇక్కడ అధికారం వచ్చింది, కర్ణాటకలో అధికారం వచ్చింది. ఇట్లాంటి సందర్భాల్లో పోటీకి దూరం అని వస్తున్నటువంటి వార్తల్లో నిజమెంత అనేది కూడా కొంత తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు లిస్టు ప్రకటిస్తే మాత్రమే దీనికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే మనకి ఏఐసీసీ నుంచి వస్తున్నటువంటి సమాచారం మేరకు ఇద్దరు అగ్రనేతలు కూడా కొంత పోటీకి దూరంగా ఉంటున్నారనే వార్తలే ప్రధానంగా ఇవాళ ఢిల్లీ నుంచి మనకున్నటువంటి సోర్సెస్ ద్వారా మనకు అందుతున్నాయి. మరోవైపు సోనియా గాంధీ ఇప్పటికే రాజ్యసభకు వెళ్ళినటువంటి సందర్భంగా మరి పార్లమెంట్ ఎన్నికల్లో గాంధీ కుటుంబీకులు కాక నిజంగానే దూరం ఉంటే ఒకవేళ ఇండియా కూటమి కూడా కొంత అది ఎఫెక్ట్ పడే అవకాశం లేకపోలేదని చెప్పుకోవాలి. మొత్తం మీద పోటీకి దూరం అని వస్తున్నటువంటి వార్తలు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని కలిచివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.